కుటుంబం కోసం దేశంగాని దేశం వెళ్లి ఎన్నో రోజుల తర్వాత భర్త ఇంటికి తిరిగొస్తే ఆ ఇంట సంతోషం ఎలా ఉండాలి? ఆ ఇంటి ఇల్లాలు ఆనందంతో మురిసిపోవాలి. కట్టుకున్న భర్త పరాయి దేశంలో వేళకు తిన్నాడో లేదో అని కావాల్సినవన్నీ వండిపెట్టి ప్రేమగా చూసుకోవాలి. కానీ ఆ మహిళ మాత్రం భర్త ఇంటికొచ్చింది మొదలు గొడవ పడుతూనే ఉంది. పనికి వెళ్లాలంటూ పోరు పెడుతూనే ఉంది. ఇదే విషయంపై మాటామాట పెరిగి ఏకంగా భర్తను టార్చ్‌లైట్‌తో కొట్టి చంపేసింది. ఇన్నాళ్లు పరాయి దేశంలో ప్రశాంతంగా బతికిన అతను సొంత గడ్డపై భార్య చేతిలో తనువు చాలించాడు.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం కొటాలపర్రు శివారు వీరప్ప చెరువుకు చెందిన కవురు వెంకటనారాయణ బతుకుదెరువు కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లాడు. మొదటి భార్య చనిపోవడంతో అనంతలక్ష్మిని రెండో వివాహం చేసుకోగా ఆమెకు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమారుణ్ణి ఉన్నత చదువులు చదివించాలన్న ఉద్దేశంతో వెంకటనారాయణ ఎడారి దేశంలో పడరాని పాట్లు పడ్డాడు. రేయింబవళ్లు కష్టపడి కుటుంబం కోసం కష్టపడి సంపాదిస్తున్నాడు. 10 రోజుల క్రితం భార్యా బిడ్డలను చూసేందుకు గల్ఫ్ నుంచి తిరిగి వచ్చాడు. వెంకటనారాయణ గల్ఫ్ నుంచి వచ్చిన మొదటి 2-3 రోజులు బాగానే ఉన్నా అనంతలక్ష్మి ఆ తర్వాత నుంచి గొడవ పెట్టుకోవడం మొదలుపెట్టింది. పనీ పాటా లేకుండా ఇంట్లో కూర్చుని తింటే ఎలా అంటూ ప్రతిరోజూ తిట్ల దండకం అందుకుంది. పనికి వెళ్లాలంటూ పోరు పెట్టింది. కొద్ది రోజులు విశ్రాంతి తీసుకుని వెళ్తానని చెప్పినా ఆమె గొడవ ఆపలేదు. దీంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. భర్త వెంకటనారాయణపై కోపంతో రగిలిపోయిన అనంతలక్ష్మి చేతికి అందిన టార్చిలైట్ తీసుకుని ఒక్కటే దెబ్బ వేసింది. అంతే, వెంకటనారాయణ కుప్పకూలిపోయి ప్రాణాలు కోల్పోయాడు.
పెనుగొండ మండలం వీరప్ప చెరువు గ్రామంలో కౌరు వెంకటనారాయణ అనే వ్యక్తిని ఆమె యొక్క భార్య బేబీ సరోజిని ఎలియాస్ అనంతలక్ష్మి అనే ఆవిడ ఇద్దరు భార్యాభర్తల తగువులో అతన్ని చంపాలనే ఉద్దేశంతో టార్చ్ లైట్లతో దాడి చేయగా అతను చనిపోవడం జరిగింది. దీని మీద మాకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు ఆధారంగా ఈ ప్రదేశంలోకి వచ్చి నేరస్థలాన్ని పరిశీలించగా ఎవరైతే చనిపోయినటువంటి కౌరు వెంకటనారాయణ ఉన్నారో ఆయన కింద పడి ఉన్నాడు రక్తం మడుగులో. దానికి టార్చ్ లైట్ పెట్టి కొట్టారని చెప్పి అందరూ చూసిన వారు, వాళ్ళ అబ్బాయి అందరూ కూడా చెప్పారు.
గల్ఫ్ దేశంలో నానా బాధలు పడి ప్రేమగా ఇంటికి వస్తే ఉన్న ప్రాణాలు పోయాయి. అక్కడ ఉన్నా ప్రాణాలతో ఉండేవాడంటూ బంధువులు వాపోయారు. చిన్న చిన్న విషయాలకే భార్యాభర్తలు గొడవపడి ప్రాణాలు తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.